రైతులు మిరప, కంది, శనగ, వరి, వేరుశనగ పంటలను 1,00,000 హెక్టార్లలో సాగు చేస్తున్నారు. పంటలకు మందు పిచికారీకి ఇప్పటి వరకు పవర్ స్ప్రేలను వినియోగించారు. దానికి కూలీల అవసరం అధికంగా ఉంటుంది. పైగా మిరప బాగా పెరిగిన తరువాత మడిలో తిరుగుతూ మందు పిచికారీ చేయడం కష్టమవుతోంది. సాధారణ పద్ధతిలో ఎకరాకు 120 లీటర్ల ద్రావణాన్ని పిచికారీ చేయాలి. కానీ డ్రోన్తో ఎకరాకు 10 లీటర్ల ద్రావణం సరిపోతుంది. సగటున 6 నిమిషాల్లోనే ఎకరాకు పిచికారీ అయిపోతుంది. దీంతో రైతులు డ్రోన్లతో మందు పిచికారీ వైపు మొగ్గు చూపుతున్నారు. డ్రోన్లతో చాలా మంది యువకులు ఉపాధి పొందుతున్నారు. ఇతర పనులు చేసుకుంటూనే డ్రోన్లు అద్దెకు ఇస్తున్నారు. సీజన్లో రోజుకు ఒక్కో డ్రోన్తో 30 ఎకరాల వరకు మందు పిచికారీ చేస్తున్నారు. నియోజకవర్గంలో పంటల సాగు అధికంగా ఉండటంతో ఇతర ప్రాంతాలకు చెందిన యువకులు ఇక్కడికి వచ్చి డ్రోన్లను అద్దెకు ఇచ్చి లబ్ధి పొందుతున్నారు.
10 లీటర్ల ట్యాంక్ కెపాసిటీ ఉంటుంది. మొదగా తెప్పేస్తాం. ఒక రైతు ఒక ఎకరానికి కావాల్సిన మందు దాంట్లో వేయండి, నీళ్లు కలిపి వేసేయండి అని చెప్పడంతో వాళ్ళంతా రెడీ చేసుకుని ఆ 10 లీటర్ల ట్యాంక్ లో మందు వేస్తారు. ఎటువంటి గ్యాప్ లేకుండా కరెక్ట్ ఎకరా వరకు మనం స్ప్రే చేసి రైతుకి ఇది రిజల్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంది సార్. స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ రైతులు మనల్ని కాల్ చేసి పిలవడము, తర్వాత మళ్ళీ ఫీల్డ్కి వెళ్ళి వాళ్ళ పొలంలో చూస్తే పురుగుల మందు కొట్టినప్పుడు పురుగుల చనిపోవడము, కాపు మందు కొట్టినప్పుడు కాపు కూడా బాగా ఇదిగా రావడము, సమయం ఆదా అవుతుంది.
డ్రోన్ల వినియోగం వల్ల మందు పిచికారీ సులభం అవుతుందని రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
డ్రోన్ ద్వారా రైతులకు చాలా టైం సేవ్ అవుతుంది. లేబర్ నుంచి విముక్తి ఉంటుంది. కనీసం ఒక లేబర్ 500 నుంచి 600 ఒక లేబర్ కి అలా లేబర్ కాస్ట్ బదులు ఇది డ్రోన్ వచ్చి ఒక డ్రోన్ 300 నుంచి 400 మధ్యలో రైతులకి 10 ఎకరాల్లో కూడా మహా అయితే ఒక గంట లోపల డ్రోన్ ద్వారా పిచికారీ చేసి సమయాన్ని వృధా కాకుండా మిగిలిస్తారు.
కూటమి ప్రభుత్వం.